మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు తెలుసుకునేటువంటి బాధ్యత నుంచి మీరు ఎప్పుడైతే విడుదల పొందుతారో, మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు ప్రకటించుకునే ఆధిపత్యం నుంచి మీరు ఎప్పుడైతే విడుదల పొందుతారో, ఒక స్వచ్ఛమైన, ఒక వినమ్రమైన, ఒక నిష్కలంకమైన, ఒక స్వేచ్ఛావంతమైన మహా సాన్నిధ్యము మీకు ఇప్పుడే ఇక్కడే చాలా సహజంగానే తారసపడుతూ ఉంటుంది. Welcome to satsang. మీరు అనుకుంటున్నట్టుగా వ్యక్తమవుతున్నటువంటి మీరు మీరు కాదు. ఈ ఆకారము మీరు కాదు. మీరెవరంటే మీలో నుంచి జ్ఞప్తి మరుపులకు అతీతంగా నిరంతరము సదా ఉన్న ఏకైక మహాస్పృహ. మీకు ఆకారం లేదు, మీకు వికారం లేదు, మీకు ఏ విధమైన స్పందన లేదు, మీకు ఏ విధమైన స్పర్శ లేదు. మీరు సదా వినమ్రంగా మీలో నుండి స్వేచ్ఛగా ప్రకాశిస్తున్నారు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడం అంటే ఎటువంటి జీవ దైవ వ్యవస్థతోటి సంబంధం లేకుండా మీరు మీరుగా పరమస్వేచ్ఛగా ప్రకటితమవ్వడమే. మీ లోపల ఒక గంభీరమైన మహామాధుర్యం అది నిరంతరము మహోజ్వలంగా ఎగిసిపడుతూ ఉంది. ఆ మహామాధుర్యం యొక్క పూర్ణమైన మహాస్వేచ్ఛ మీరు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడం అంటే అది మీరు మీరుగా ఉండటమే. మీరు మారుకోవడం కాదు, మార్పు మీరు కాదని సదా ఉండటము. మీ నిజమైన స్పృహలో ఎటువంటి స్పందన లేదు, ఎటువంటి ప్రతిస్పందన లేదు. మీ నిజమైన స్పృహ అది వినూత్నమైనది కాదు, అది సనాతనమైనది. నీవు నీవుగా ఉండటానికి నీ నమ్మకాలు, నీ ఉద్దేశ్యాలు, మీ ప్రణాళికలు, మీ ప్రయత్నాలు ఇవే అడ్డుగా ఉన్నాయి తప్ప మీ జన్మలు కానీ మీ కర్మలు కానీ ఇవి ఏవి అడ్డుగా లేవు. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే స్వేచ్ఛగా అర్థం చేసుకున్నారో, మీకు మీరు అడ్డుపడకుండా ఎప్పుడైతే మీరు మీ స్వయం ప్రకటితాన్ని యథేచ్ఛగా కొనసాగించారో అప్పుడు మీరు చాలా తేలికవుతారు, చాలా సమృద్ధిగా జీవిస్తారు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఏకైక అడ్డు అది మీరే, ఇతరులెవరూ లేరు, ఇతరమంటూ ఏమీ లేదు. మీరు కల్పించుకున్న మీ కల్పిత స్వభావమే మిమ్మల్ని మీరు విభాగపరుచుకునేటట్టుగా చేస్తుంది. వాస్తవానికి మీ స్పృహ అది భిన్నత్వానికి ప్రతీక కాదు, అది శుద్ధమైనటువంటి మహా ఏకత్వానికి ప్రతీక. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీ ప్రయత్నాన్ని ఎప్పుడైతే విరమిస్తారో, మీ స్వభావాన్ని మీరు ఎప్పుడైతే అడ్డుకోరో, మీ మొట్టమొదటి ప్రాధాన్యత మీ నిష్క్రమణే అయినప్పుడు ఆ స్వయం స్వేచ్ఛ చాలా సహజంగా తనను తాను యథేచ్ఛగా ప్రకటించుకుంటుంది అంటున్నాను నేను. ఊరకుండటం అంటే దేన్నో తెలుసుకోవడానికి ప్రయత్నించడం కాదు. ఊరకుండటం అంటే అభివృద్ధిని కోరుకోవడం కాదు. ఊరకుండటం అంటే ఆధిపత్యాన్ని ప్రకటించడం కాదు. ఊరకుండటం అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేటువంటి ప్రణాళికలకు అతీతంగా నీవు నీవుగా ఉండటం. Just being. ఉండటము మీ సహజ స్వరూపము, ఉండటమే మీ సహజమైనటువంటి పరిపూర్ణమైన స్వేచ్ఛ. ఉండటానికి ఎప్పుడైతే మీరు ఉద్దేశాలను జోడిస్తారో, మీరు మీరుగా ఉండటానికి అనుకరణ అనుసరించడాన్ని ఎప్పుడైతే ప్రారంభించారో మీకు మీరు ద్వంద్వమవుతారు. మీ లోపల ప్రయత్నం అనేటువంటి అతిపెద్ద బరువు లేదా బాధ్యత చాలా సమృద్ధిగా ఉన్నాయి.
ఈ రెండే మీకు భయాన్ని, బంధాన్ని ఎడతెరుపు లేకుండా ఉదయింపజేస్తున్నాయి. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు తెలుసుకునేటువంటి బాధ్యత నుంచి మీరు ఎప్పుడైతే విడుదల పొందుతారో, మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు ప్రకటించుకునే ఆధిపత్యం నుంచి మీరు ఎప్పుడైతే విడుదల పొందుతారో, ఒక స్వచ్ఛమైన, ఒక వినమ్రమైన, ఒక నిష్కలంకమైన, ఒక స్వేచ్ఛావంతమైన మహా సాన్నిధ్యము మీకు ఇప్పుడే ఇక్కడే చాలా సహజంగానే తారసపడుతుంది. మీ ప్రయత్నం నుంచి మీరు ఎప్పుడైతే విడుదల పొందారో, మీరు బాధ్యత నుంచి ఎప్పుడైతే విడుదల పొందారో, మీరు బంధం నుంచి ఎప్పుడైతే విడుదల పొందారో, ఆ ప్రసన్నమైన మహాగంభీరత్వము తన ఉనికిని తాను చాలా స్పష్టంగానే చాటుతుందంటున్నాను నేను. మిమ్మల్ని మీరు ప్రకటించుకోవడం కోసం మీరు కల్పించుకున్న దేవుడు, మీ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడం కోసం మీరు కల్పించుకున్న ప్రపంచము, మీ మాటలు, మీ చేష్టలు, మీ అత్యంత సహజమైన జీవన విధి విధానాలని పూర్తిగా కూలదోసేస్తున్నాయి అంటున్నాను నేను. మీరు ప్రారంభించడం కాదు, ముగింపు తలకు వైభవాన్ని నేరుగా తెలుసుకోవాలంటున్నాను నేను. మీరు పూర్తిగా విశ్రాంతి తీసుకోండి, పూర్తిగా నిష్క్రమణని స్వాగతించండి. విశ్రాంతి తీసుకోండి, నిష్క్రమణను స్వాగతించండి. ఆధ్యాత్మికత అంటే సమూహము కాదు, ఆధ్యాత్మికత అంటే నీ ఒక్కడివి మాత్రమే. అందులో ఇతరము లేదు, అందులో బంధము లేదు, అందులో భయం లేదు. అది శుద్ధమైన మహాస్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ తలకు వైవిధ్యాన్ని, ఆ స్వేచ్ఛ తలకు పరిపూర్ణత్వాన్ని మీ మొట్టమొదటి ప్రాధాన్యతగా మీరు ఎప్పుడైతే జీవిస్తారో అప్పటి నుంచి మీ నిష్క్రమణ ప్రారంభమవుతుందంటున్నాను.